అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, రీసెంట్ పరిణామాలు చూస్తుంటే మనకి రాజకీయాల మీద, రాజకీయ నాయకుల మీద, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రుల మీద తీవ్రమైన అసహ్యం, జిగుప్స కలుగుతాయి. మన డబ్బుని, మన ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని కాపాడాల్సిన ముఖ్యమంత్రులే అవి దోచుకునే వాళ్ళకి రక్షణ కల్పిస్తూ దాచిపెడుతుంటే పరిణామాలు చూస్తూనే ఉన్నాం. మొన్న షాజహాన్ యాభై రోజుల పాటు కొంగు చాచుకున్న మమతా బెనర్జీని చూసాం. లేటెస్ట్ గా నిన్న kejriwal చూస్తున్నాం. ఏం జరిగింది? kejriwal పక్కనే ఉన్న అతని పిఏని Bibhav kumarని పోలీసులు అరెస్ట్ చేశారు. నలభై ఎనిమిది గంటల పాటు kejriwal అతన్ని దాచిపెట్టాడు. తనకు ఏం చేశాడు Bibhav kumar? ఒక మహిళని తీవ్రంగా కొట్టకూడని చోట్లల్లా బూటకాలతో కొట్టాడని నమోదైంది. మరి ఎవరా మహిళ? స్వయాన kejriwal యొక్క పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీలో రాజ్యసభ సభ్యురాలు. ఇంతకీ నేరం ఎక్క జరిగింది? స్వయంగా kejriwal అతని భార్య పక్క పక్కన ఉండగా, kejriwal సొంత ఇంట్లో చుట్టూ సెక్యూరిటీ గార్డులు ఉండగా, ఈ ఆ రాజ్యసభ సభ్యురాలైన Swati maliwalని ఇష్టం వచ్చాడు కొట్టాడు. కానీ ఇరవై నాలుగు గంటల సేపు కేసు పెట్టలేదు. ఇరవై నాలుగు గంటల సేపు తీవ్రంగా ఆలోచించి అప్పుడు కేసు పెట్టింది. ఎక్కడైనా మహిళ మీద దాడి చేస్తే మహిళ ఫస్ట్ పోలీస్ కేసు పడుతుంది. ఇరవై నాలుగు గంటల సేపు ఎందుకు ఆగింది? చాలా కీలకమైన ప్రశ్న ఇది. అయితే నష్ట నివారణ చర్యల్లో భాగంగా atishi ఆమె వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది. ఒకసారి ఆమె ఏమైందో చూద్దాం.
जब से arvind kejriwal जी को बेल मिली है, जमानत मिली है, तब से भारतीय जनता पार्टी एक षड्यंत्र रचा और उस षड्यंत्र के तहत Swati maliwal जी को दिल्ली के मुख्यमंत्री arvind kejriwal जी के घर तेरह मई को सुबह सुबह भेजा गया।
కానీ kejriwalని చూసి modi గడగడలాడిపోయి కుట్రపూరితంగా Swati maliwalని అతని ఇంటికి పంపించాడు. ఇదేంది? kejriwal ఆ లిక్కర్ స్కామ్ కేసులోనే కొన్ని నిజాలు బయటకు వచ్చినాయి. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క నిజం బయటకు వస్తుంది. షాజియా ఇల్మీ అనే ఆమె వచ్చి ఇంతకుముందు లీడర్ ఆప్లోనే, ఇది మాకు మామూలే, ఈ Bibhav kumar ఆగడాలు భరించాల్సిందే, ఇక kejriwal ఆదేశిస్తేనే అతను కొడతాడుని ప్రశాంత్ కుమారు, జోగేంద్ర యాదవ్ను కూడా బౌన్సర్లు పెట్టి పార్టీ నుంచి, ఆఫీస్ నుంచి గెంటేపించారు, పార్టీ నుంచి బహిష్కరించారు. తనతో పాటు స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళందరినీ ఒక్కొక్కరిని బయటికి గెంటేస్తున్నాడు kejriwal. గుర్తుపెట్టారు వాళ్ళు ఎందుకు ఏ kejriwalకి వ్యతిరేకంగా ఒక్క వ్యాఖ్యానం చేయలేదు, పార్టీలో ఏం జరుగుతుందో బయటికి ఎందుకు చెప్పలేదు? అన్నింటికి కారణం అవినీతి, డబ్బు. ఎస్ ఫ్రెండ్స్, kejriwal అనేవాడు చాలా గొప్ప వ్యక్తి. స్టార్టింగ్ లో చిన్నప్పటి నుంచి మంచి బ్రిలియంట్ స్టూడెంట్, మనందరికీ డ్రీమ్ అయిన ఐఐటిలో సీటు పొందినవాడు, మెకానిక్ ఇంజనీరింగ్ చేసి ఐఐటి ఖరగ్పూర్లో, టాటా స్టీల్లో ఉద్యోగం సంపాదించిన వాడు, సాయంత్రం ఖాళీగా సమయాల్లో ప్రజలకి విపరీతంగా సేవ చేశాడు. ఏదో సదాశయం సమాజానికి, తానున్న దేశానికి సేవ చేయాలని విపరీతంగా తపన పడే కుర్రవాడు Kejriwal విపరీతంగా అన్ని అన్ని మంచి పనులు చేశాడు చిన్నప్పుడు, అదే తన కుర్ర యవనంలో ఉన్నప్పుడు. ఆ తర్వాత సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవుదామని చెప్పేసి సివిల్ సర్వీస్కి కోచింగ్ తీసుకున్నాడు. ఆ కోచింగ్ సెంటర్ నుండి చేరిన సునీత అగర్వాల్ అనే ఆమెను ప్రేమించాడు. తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆమె సునీత kejriwal అయిపోయింది. బాగుంది. అయితే అతని జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన ఢిల్లీ రామ్లీలా మైదానం అవినీతికి వ్యతిరేకంగా లోక్పాల్ బిల్లు తేవాలని చెప్పి అన్నా హజారే చేసిన మౌన నిరాహార దీక్ష. ఇతనిలో నాయకుడు అనేది అప్పుడు బయటకు వచ్చాడు. అద్భుతమైన ఉపన్యాసాలు, అమోఘమైన ఉపన్యాసాలతో తన వాక్చాతుర్యంతో ఆ ఉద్యమాన్ని ప్రపంచ స్థాయి గుర్తు గుర్తింపు తీసుకొచ్చాడు. దెబ్బకి ఢిల్లీ ప్రభుత్వం గడగడలాడిపోయి కొద్ది మార్పులతో జన లోక్పాల్ బిల్లు తెస్తామని చెప్పి ఆ దీక్ష విరమింప చేసింది. కానీ ఆ టెంపోని, ఆ లెగసీని తగ్గకుండా ఇతను ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్యులకు మాత్రమే అని చెప్పి పెట్టాడు. అన్నట్టుగానే సామాన్యులు, యువకులు, చదువుకున్న వాళ్ళందరికీ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు చేశాడు, రూపాయి ఖర్చు లేకుండా. అట్లా మూడు సార్లు ముఖ్యమంత్రి. దేశ ప్రజలందరికీ ఒక ఆశాజ్యోతి అది. దాన్ని విస్తరించాలని కోరుకున్నారు. ఆ అవకాశాన్ని కల్పించడానికి kejriwal కూడా దాన్ని విస్తరించే కార్యక్రమంలో వెళ్ళాడు. అది యాక్చువల్ అది జాతీయ పార్టీ స్థాయి కూడా గుర్తింపు పొందింది. పంజాబ్లో పోటీ చేసింది, గెలిచింది. అయితే ఇక్కడే ఒక భయంకరమైన మిస్టేక్ చేశాడు kejriwal. ఎట్టి పరిస్థితుల్లో ఒక రాజకీయ నాయకుడు చేతులు కలపకూడని వ్యక్తులతో చేతులు కలిపాడు. ఒకడు జార్జ్ సోరోస్, రెండు పన్ను. పన్ను అంటే తెలుసు కదా, ఖలిస్తాన్ తీవ్రవాది. జార్జ్ సోరోస్ అంటే చాలా మంది తెలియకపోవచ్చు, దాని గురించి ఇంకో వీడియో చేద్దాం. కానీ సోరోస్తో చేతులు కలిపిన తర్వాత వాడి ఇంకా నిలువెన్న వైరస్ సోకింది, సోరోస్ వైరస్. అది వచ్చినోడు ఇక బాగుపడ్డు. ఇంకా ఈ akhilesh yadav kejriwal పక్క పక్క ఉన్నప్పుడు విలేకరులు గుచ్చి గుచ్చి kejriwal ఇదే విషయం ప్రశ్నిస్తే ఒక్కసారిగా నీళ్లు నమ్మలేక, పచ్చిరక్త మింగలేక మైకులు తీసుకుని akhilesh yadav ఇచ్చాడు. చూడండి ఆయన ఏం మాట్లాడాడంటే, ఆ మహానుభావుడు, ఇది పెద్ద విషయం కాదండి, ఎంతకంటే పెద్ద సమస్యలు దేశంలో ఉన్నాయంట. kejriwal చెప్తేనే బిబంతు చేస్తాడు అని చెప్పి ఇష్మి అనే ఆమె చెప్తుంది, ఇజ్మి అనే ఆమె చెప్తుంది, ఇప్పుడు చెప్తుంది ఇలా నేను బాధితురాని, నేను సహించాను, సహించాలి తప్పదు అని. అంటే ఎందుకు? చాలా కీలకమైన పాయింట్, సహించాలి తప్పదు, చాలా కీలకమైన పాయింట్ ఫ్రెండ్స్. దీన్ని బట్టే చెప్పేయచ్చు ఆ ఆమ్ ఆద్మీ పార్టీలో అంతర్గతంగా భయంకరమైనవి జరిగినాయి. అవి అసభ్యమైనవి కాదు, అవినీతికి సంబంధించి. ఈ kejriwal ఎప్పుడైతే వీళ్ళిద్దరితో చేతులు కలిపాడో, ఈ శుద్ధ పూస అనుకుంటున్నారు ఇప్పుడు దాకా ఈ వీడియో చూసిన తర్వాత Swati maliwal maliwal అనేమా కాదు ఫ్రెండ్, Swati maliwal అనేమా రాజీవ్ చడ్డా అనేవాళ్ళు ఇద్దరు కొన్ని సంవత్సరాల క్రితం ఇప్పుడు పంజాబ్ ఎన్నికల సందర్భంగా వారం రోజుల పాటు అమెరికాలో క్యాంప్ వేశారు మెడికల్ రీజన్స్తో. మా తమ్ముడికి ముక్కు ఆపరేషన్, మా చెల్లెలికి కన్ను ఆపరేషన్ ఏదో చెప్పి వెళ్ళారు అమెరికాకి. వెళ్ళి వారం రోజులు క్యాంప్ వేశారు. అక్కడ ఈ గురుపత్వంత్ లాల్ పన్ను, ఆ సోరోసు ఇచ్చిన బ్లాక్ మనీని బిట్ కాయిన్స్ రూపంలో ఇస్తారు. దాన్ని కన్వర్ట్ చేసుకొని హవాలా మార్గం ద్వారా భారతదేశానికి తీసుకొచ్చి పంజాబ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టి విజయం సాధించారు. దానికి కృతజ్ఞతగా ఒక ఉగ్రవాదిని విడుదల చేయమని కండిషన్ పెట్టాడు పన్ను. kejriwal అరెస్ట్ అయిన తర్వాత ఆ విషయాన్ని పబ్లిక్ గా ట్విట్టర్లోనే పోస్ట్ చేశాడు పన్ను. నేను నూట ముప్పై మూడు కోట్లు ఇచ్చానని ఎనిమిది దఫాలుగా ఇచ్చాను. అందులో ఒక దఫా వీళ్ళు వెళ్ళారు. ఈడీకి రూట్ మ్యాప్ అందింది. అందుకే ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తాన్ని ఛార్జ్ షీట్లో చేసి చేర్చింది. ఎప్పుడైతే kejriwal కి బెయిల్ లభించిందో అదే క్షణంలో చేసింది. ఒక పార్టీ పార్టీకి ఈడీ కేసులో ఇరికించడం అనేది చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. పార్టీ పార్టీని పెట్టిందంటే పార్టీలో ప్రతి ఒక్కళ్ళు తడిచిపోయారు. తాను మునిగిపోతూ kejriwal అందరినీ ముంచాడు. అందుకే ఎవ్వరు బయటపడట్లా, డొక్కల్లో గుమ్మినా బయటపడట్లా. ఇప్పుడు బయటకు వచ్చి ఊరకు ఒక మాట చెప్పెళ్ళారు. కేసు ఎందుకు పెట్టట్లేదు మరి? ఇజ్మీ అనేవా ఈ జోగేంద్ర యాదవ్ పార్టీ వ్యవస్థాపక సభ్యుడేగా, అతను గెంటేసినప్పుడు ఏం మాట్లాడలేదే, బయటకు వచ్చి గుట్లు ఏం బయట పెట్టలేదే, ఎవ్వరు ఏం మాట్లాడలేదే. భయంకరమైన జరిగింది. దేశద్రోహానికి సంబంధించింది, మనీ లాండర్కి సంబంధించింది. పూర్తిగా ఇరిగిపో ఇరుక్కుపోయారు. పార్టీలో ప్రతి సభ్యుడు ఇరుక్కుపోయాడు. దొంగలు వాటాలు పంచుకునేటప్పుడు తేడా వచ్చినప్పుడు చంపుకుంటారు, కొట్టుకుంటారు. ఇక్కడ చంపలేదు, అంతే తేడా. ఈమె ఆ తెచ్చిన సొమ్ములు నొక్కేసిందేమో, గ్యారంటీ జరిగింది. అదే దాని గురించి అడిగాడు kejriwal, వాళ్ళ భార్య, ఈ పిఏ అడిగారు. ఈమె ఏం చేస్తారు తీసుకోపోండి అని ఉంటది, చేసి చూపించాడు. అందుకే ఇరవై నాలుగు గంటల సేపు ఆలోచించింది. ఆ ఈ లోపల డిస్కషన్ జరిగినాయి, ఏం ఒప్పుకోవాలా. ఒప్పుకోకుండా ఇప్పుడు ఆమె డబ్బును సంరక్షించుకోవడానికి పోలీస్ కేసు పెట్టింది. అది జరిగి ఉంటది. లేకపోతే ఒక అర్ధంతరం కొట్టరు. అంత జరిగిందంటే ఖచ్చితంగా భారీ స్థాయిలో దాటేసింది సొమ్ము. ఈ శుద్ధ పూస అనుకుంటున్నాం కదా ఫస్ట్ వీడియో ఫస్ట్ నుంచి చూస్తున్నప్పుడు. ఇప్పుడు అర్థమైందా ఏం జరుగుతుందో ఆమ్ ఆద్మీ పార్టీలో? అతి త్వరలో ఆమ్ ఆద్మీ పార్టీ ముక్కలు ముక్కలు కాదు కదా, భస్మం అయిపోతుంది. గడ్డివాములు నుప్పులాగా ఇప్పుడు నెమ్మదిగా పొగ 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 బయటకు వస్తుంది. ఒకేసారి బగ్గుమని మండి బూడిదైపోతుంది. డెఫినెట్. ఎంతో గొప్ప ప్రతిభా పాటవాలు, నాయకత్వ లక్షణాలు, ఉన్నత ఆదర్శాలు, వ్యక్తిత్వం కలిగి ఒక సజ్జనుడితో చేయగలిపి ఉన్నత స్థాయికి ఎదిగి, ఒక దుర్జనుడితో చేయగలిపి అంతకంటే దిగువ స్థాయికి పడిపోయిన వ్యక్తుల చరిత్రలో kejriwal గారు అగ్రస్థానాన్ని నిలుస్తారు. ఇక ఆప్ను రక్షించేవాడు, kejriwal ని ఆదుకునేవాడు భూప్రపంచంలో ఎవ్వరూ లేరు. జై హింద్, జై శ్రీరామ్.